ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్కు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. warangal జిల్లా వ్యాప్తంగా 13 పోలింగ్ కేంద్రాలలో 2352 మంది ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా హన్మకొండ జిల్లాలలో 5215 మంది ఉపాధ్యాయులు 15 పోలింగ్ కేంద్రాల్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉదయం 8 గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. పటిష్టమైన పోలీస్ బందోబస్తు మధ్య బ్యాలెట్ బాక్స్ను అధికారులు ఇప్పటికే పోలింగ్ కేంద్రానికి తరలించారు. సాయంత్రం 4 గంటలకు పోలింగ్ వేయడంతో పోలింగ్ బాక్సులను నల్గొండ జిల్లాకు తరలించనున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ విధించారు.
కింద కూడా కొన్ని మురిగిపోతాయి. అన్న.
Hello hello sir.
మంచిది, మంచిగా ఫోటో. Thank you brother, thank you.
12 polling.
అదే సమయంలో ఇప్పుడు ఓట్లు వాళ్ళకు ఉండదు. ఓట్లు కనుక మళ్ళీ అందరికీ ఉంటే.
ఇప్పటికీ Kazipet girls high school, law college, కేడీసీలో 4 polling కేంద్రాలు, ఇక్కడ రంగసాయిపేట జూనియర్ కాలేజీ మొత్తం 7 పోలింగ్ స్టేషన్ల కేంద్రాలను సందర్శించాను. అన్ని చోట్ల కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్తో పాటు ఆఫీసర్లందరూ కూడా రెడీగా ఉన్నారు. ఇక్కడకు నేను రంగశాయిపేటకు వచ్చేవరకే పోలింగ్ కూడా ప్రారంభమైంది. చాలా ప్రశాంతంగా నిర్వహించబడుతుంది. ఏర్పాట్లను కూడా మంచిగా అనిపించాయి. నేను ఆ ఏర్పాటు చేసిన అధికారులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. తర్వాత ఎన్నికల ప్రసార సరళి గమనిస్తుంటే తప్పనిసరిగా నేను గెలుస్తాను. ఎందుకంటే నేను గత 6 సంవత్సరాల నుంచి శాసనమండలి సభ్యునిగా పూర్తిగా ఉపాధ్యాయుల అధ్యాపకుల సమస్యల పరిష్కారం కొరకు పనిచేశాను. ఆ పద్ధతిలోనే ముందున్నాను కాబట్టి ఉపాధ్యాయుల అధ్యాపకులందరూ కూడా నన్ను గెలిపించాలనే ఉత్సాహంతోనే ఓటింగ్కి వస్తున్నట్టు నాకు అనిపిస్తుంది.
అతన్ని హత్య చేయడానికి కొంతమంది గుర్తు తెలియనటువంటి వ్యక్తులు అతన్ని కొట్టినారని సుమంత్ రెడ్డి గారి ఫాదరు గాదె సుధాకర్ రెడ్డి గారు మిల్స్ కాలనీ వివాహమైన తర్వాత సుమంత్ రెడ్డి గారి బంధువులకు సంగారెడ్డిలో విద్యా సంస్థలు ఉన్నాయి. వరకు కూడా పెంబర్తిలో ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ కాలేజీలో 1.5 ఇయర్ వరకు కూడా అక్కడ జాబ్ చేసిన తర్వాత అక్కడ నుండి రంగసాయిపేటకు ఆ యొక్కని ఒకేసారి తలపైన వెనక వైపు నుంచి బలంగా కొట్టడం జరుగుతుంది. వెంటనే డాక్టర్ గారు కింద పడిపోవడము, మళ్ళీ వెంట వెంటనే ఒక 3 సార్లు అదే సుత్తితోని మరి మళ్ళీ కొట్టడంతో ఆ రక్తపు మడుగుల్లో మరి డాక్టర్ గారు పడిపోవడం జరుగుతుంది. దాని తర్వాత వెంటనే మరి అక్కడ ఉన్నటువంటి స్థానికులు 108 అంబులెన్స్ను పిలిపించి డాక్టర్ గారిని హాస్పిటల్కు తరలించడం జరుగుతుంది. అక్కడ నుంచి యశోద హాస్పిటల్కు ఫర్దర్ ట్రీట్మెంట్ కోసము డాక్టర్ గారిని షిఫ్ట్ చేశారు. డాక్టర్ గారి పరిస్థితి ఇంకా.